నమస్తే దోస్తులందరికీ. ఇక బూందీ లడ్డు అయితే ప్రాసెస్ అనేది చాలా ఈజీ, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది నేనైతే వీడియోలో చూపిస్తాను. సో ఈ దీని గురించి లాంగ్ వీడియో కూడా చేస్తున్నాను. లాంగ్ వీడియోలో అయితే మొత్తం ప్రాసెస్ అయితే మొత్తం పూర్తిగా చూడండి. అయితే షార్ట్ వీడియోలో అయితే నేను సింపుల్గా చూపిస్తాను. సో బూందీ లడ్డు ఇంత సింపుల్గా చేసుకోవచ్చు అంటారు మీరు కూడా. సో ఈ దీపావళికి అయితే ఇట్లా స్పెషల్గా అయితే లడ్డు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది నేనైతే వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఇక శనగపిండి జల్లెడగా పెట్టేసుకొని మంచిగా కలుపుకొని ఇంత సోడేసి మంచిగా కలుపుకొని ఇట్లా చిక్కాగా వచ్చేటట్టు ఇక స్టవ్ ముట్టించేసి కడాయి పెట్టేసి కడాయిలో మంచిగా నూనె పోసేసి నూనె మంచిగా కాయినాక జర చిన్నగా మంట పెట్టుకోవాలి. చిన్నగా మంట పెట్టుకొని ఇక బూందీ అవుతుందా లేదా అని కొంచెం పిండి అయితే ఇది చూసినా ఇక చిన్న జల్లిగడ్డ లాంటిది రంధ్రాలు తీసుకొని ఇక చిన్న చెంచాతో ఇట్లా పోసుకుంటా ఇక మంటను కొంచెం పెద్దగా పెట్టేసి ఇక ఒకసారి అటు ఇటు కలిపేసి ఒక నిమిషం వరకు మంచిగా ఇట్లనే ఫ్రై చేసుకుంటా తీసేయాలి. మరి ఎక్కువగా చేసుకొని ఎక్కువ వేడి చేస్తే గట్టిగా అయిపోతాయి. ఎక్కువ గట్టిగా కాకుండా జర మెత్తగా ఉండేటట్టే చూసుకోండి. ఇక కొంచెం ఫుడ్ కలర్ కూడా మనకు నచ్చిన కలర్ అయితే ఇక రెడ్ కలర్ వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కొంచెం ఎల్లో కలర్ అయితే ఇక రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. గ్రీన్ కలర్ ఇక మీ ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు. ఇక నేనైతే గ్రీన్ కలర్ అయితే ఏమీ వేయలేను. ఇట్లా అయితే ఇక కొంచెం గడ్డలు గడ్డలు వచ్చినాయి అయితే మంచిగా ఇట్లా చేతితోనైతే ఇట్లా మెత్తగా చేసేసుకోవాలి. ఇక కొంచెం ఇలాచీలు ఇంత చక్కెర చేసి అయితే రోట్లో మంచిగా నూరుకొని ఇక ఒక కడాయి తీసుకొని కడాయిలో ఇంత నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకొని ఇక ఈ డ్రై ఫ్రూట్స్ వేస్తే ఏంటంటే జర టేస్ట్ వస్తుంది. ఇక ఇలాచి పౌడర్ మెయిన్గా ఒక గిన్నె తీసుకొని ఇక గిన్నెలో ఇంత నీళ్ళు పోసేసి మనం చక్కెర ఎంత తీసుకుంటామో దానికి సగమే నీళ్ళు తీసుకుంటే కరెక్ట్ అయితే ఆడికాడికి సరిపోతుంది. ఇక బూందీని అయితే ఇక మంచిగా ఒకసారి చేతితో అటు ఇటు కలిపేసి ఇక మంచిగా పాకం వచ్చేటట్టు చూసుకొని ఇక అందులో అయితే ఇక ఇలాచి పౌడర్ వేసేసి ఇక డ్రై ఫ్రూట్స్ అయితే ఈ బూందీలో కలిపేసుకొని అలా కొంచెం ఫుడ్ కలర్ వేసేసి పాకంలో ఒక్కసారి కలిపి ఇట్లా పాకం ఇట్లా మరీ ఎక్కువ ముదురు పాకం రాకుండా చూసుకొని ఇక ఇట్లా కలుపుకొని ఇక మనం బూందీని అయితే అలా వేసేసి ఒక్కసారి ఇక కలుపుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇక మనం చేతికి ఇంత నెయ్యి రాసుకొని ఇక ముద్దలు కట్టితే లడ్డులు అయితే తయారవుతాయి బూందీ లడ్డులు. ఇక చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇక దీనికి ఎక్కువ ఖర్చు కూడా ఏముండదు. ఇక ఒక శనగపిండి, చక్కెర, ఇలాచి, డ్రై ఫ్రూట్స్, నెయ్యి ఇక మనం ఎంత చేసుకుంటామో అంత తీసుకుంటే అయిపోతుంది. ఇక లడ్డుగా మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. ఇక నేనైతే జర చిన్న చిన్న లడ్డూలు చేస్తాను. ఇక ఇట్లా లడ్డూలు చేసుకున్నాక లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఇక జర గాలికి పెడితే ఒక అర్ధ గంట నలభై నిమిషాలు జర ఇట్లా గాలికి పెట్టేస్తే లడ్డూలు అయితే మంచిగా జర సుంగకుండా మంచిగా గట్టిగా అవుతాయి. ఇక లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి.
సో ఇక దోస్తులు ఇక లడ్డూలు అయితే ఇట్లా తయారైపోయినాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసిరు కదా బూందీ లడ్డూలు చాలా సింపుల్ ప్రాసెస్. దీని గురించి లాంగ్ వీడియో కూడా చేసిన, లాంగ్ వీడియో కూడా చూడరు. ఇక టేస్ట్ అయితే చేసిద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆరిందంటే మంచిగా గట్టిగా అవుతాయి. కానీ మెత్తగా స్మూత్గా క్రిస్పీ క్రిస్పీగా బుక్క బుక్కకు ఒక లడ్డు పెట్టుకొని తినొచ్చు. ఇక అంత సూపర్గా ఉన్నాయి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ హ్యాపీ దీపావళి.